గుడిలో 9 మంది హత్య బయటపడ్డ రహస్యం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రోజు 2000 మంది వస్తారు. ఇవాళ ఎంతమంది వస్తారని ఊహించలేదని కాశీబుగ్గ ప్రైవేట్ ఆలయ నిర్వాహకుడు పాండా ఆవేదన చెందారు. బహుశా ఆయనకు సోషల్ మీడియా మీద అవగాహన ఉండి ఉండదు. ఫలానా రోజు మంచిది అని ప్రచారం చేస్తే జనం తండోపతండాలుగా ఆలయాలకు పోటెత్తుతున్నారు. కార్తీక శనివారం గురించి అలాగే ప్రచారం జరగడం, ఏకాదశి కలిసి వచ్చిందని పండితుల పేరుతో వీడియోలు ఊదరగొట్టడంతో జనం ఆలయాల మీద పడిపోయారు. దీనికి కారణం ఈ కార్తీక శనివారం గురించి సోషల్ మీడియాలో విపరీత ప్రచారం చేసిన వారే. అయితే సోషల్ మీడియా తెచ్చిపెడుతున్న విపత్తుల్లో తొక్కిసలాటలు కూడా ప్రధానంగా ఉంటాయి. దేవుణ్ణి ఫలానా రోజు దర్శించుకుంటే, పూజలు చేస్తే ఆయన కరుణిస్తాడని, వరాలు కురిపించేస్తాడని కొంతమంది పండితులమని చెప్పుకునేవారు ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ దేవుడి దర్శనం కోసం అలా తొక్కుకుంటూ వెళ్లాల్సిన పని లేదు. ఫలానా రోజే అద్భుతం అని చెప్పలేమని చాగంటి, గరికపాటి వంటి వారు ఎన్నోసార్లు భక్తులకు తెలిసేలా చెప్పారు. కానీ మాటల్ని ఎంతో శ్రద్ధగా ఆలకించేవారు కూడా వాటిని పట్టించుకోరు. అయితే పరిస్థితి ఎంత ఘోరంగా మారుతుందంటే జనవరి 1వ తేదీన ఎలాంటి విశిష్టమైన రోజు కానప్పటికీ గుళ్ళు కిక్కిసిరిపోతున్నాయి. ఇక విశిష్టమైన రోజు అని తెలిస్తే ఊరుకుంటారా? తిరుమలలో శ్రీవారి దర్శనాన్ని వైకుంఠ ద్వారం ద్వారా చేసుకోవాలని గతంలో పెద్దగా అనుకునేవారు కాదు. కానీ సోషల్ మీడియా మేధావులు ఆ రోజు విశిష్ట గురించి విపరీతంగా ప్రచారం చేసి ఆ రోజు దర్శనం చేసుకుంటే ఇక దేవుడు దానధాన్యాలు కురిపిస్తాడని ప్రచారం చేయడంతో ఆ రోజున దర్శనం కోసం వెళ్ళి తొక్కుకుని చనిపోయినా తప్పు లేదన్నట్లుగా మారిపోతున్నారు. అంతేకాకుండా అందరూ దేవుణ్ణి దర్శించుకుంటున్నారు అంటే నిజంగా ఏదో లాభం ఉంటుందనే మనం కూడా ఎందుకు దర్శించుకోకూడదన్న ఒక మైండ్ సెట్ తోచేలా చాలామంది వారి వెనక్కి వెళ్ళిపోతుంటారు. నిజంగా భక్తులు ఎవరైనా కాస్త స్థిమితంగా ఆలోచిస్తే దేవుడి దర్శనాన్ని ఎలా తోసుకునే చేసుకోవడం కన్నా ప్రశాంతంగా ఓ చోట కూర్చొని ధ్యానం చేసిన దేవుణ్ణి స్మరించుకున్నట్లయితే అవుతుందని గుర్తిస్తారు. కానీ సోషల్ మీడియా పండితుల వల్ల ఆలోచన శక్తిని భక్తులు కోల్పోయారు. ఇప్పుడు ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియా ఒక రకంగా వీళ్ళందరినీ హత్య చేసిందని చెప్పాలి. Thank for watching friends.